చెప్పండి.
ఫోటో ఒకటి తీయించుకోవాలి.
రండి.
మహేష్ వస్తున్నావా? వేడివేడిగా బజ్జీలేస్తున్నాడు, ఆరిపోతుంది మళ్ళీ.
కస్టమర్ వచ్చారు, ఫోటో తీసి వచ్చేస్తాను.
నువ్వు జ్యోతి కదా?
అవును, నీకెలా తెలుసు?
మిథిలే ఇప్పుడు నీ గురించి చెప్తా ఉంటది.
మిథుల్ నీకేమవుద్ది?
చెల్లెలు అవుతుందమ్మా.
బాబ్జీ సార్ ఎప్పుడు అలాగే జోకులు వేస్తుంటాడు. మిథిలా అలమ్మాయే, నేను జస్ట్ ఫ్రెండ్స్లే.
అయితే నువ్వు సుహాసా?
కొర్ర సుహాస్.
మిథుల్ నీ గురించి ఎప్పుడూ చెప్తూ ఉంటుంది, నువ్వు ఎన్టీఆర్ ఫ్యాన్ అట కదా. నేను ఎన్టీఆర్ ఫ్యానే.
అన్నయ్య వెయిట్ చేస్తున్నాడు. సరే, నైస్ టు మీట్ you. మనం మళ్ళీ కలుద్దాం.
సరే సరే, బాయ్. చెప్పులు వేసుకోవచ్చుగా? చెప్పులు వేసుకోవచ్చు కదా?
చెప్పులు కట్ చేస్తున్నాయి, అందుకే వేసుకోలేదు.
అది కాదండి, చెప్పులు వేసుకుని లోపల రావచ్చు కదా అని అడుగుతున్నాను.
ఓ పర్లేదు, రండి రండి.
ఏ స్వాతి ఫోటోలు ఏంటి ఇక్కడున్నాయి?
జస్ట్ డిస్ప్లే ఫొటోస్ అంతే. రండి. మీరు రెడీ అంటే ఫోటో తీస్తాను. ఆడ కూర్చోండి. అక్కడ.
పాస్పోర్ట్ ఫోటో కాదు, మ్యాగజైన్ కవర్ పేజ్ కాంపిటీషన్ పంపడానికి. ఒకసారి రిలేటర్ రండి. ఇలాంటిది అయితే నాకు బాగుంటుంది కదా.
అచ్చే చెప్పరే మరి, లైటింగ్ కొంచెం అడ్జస్ట్ చేయాలి. ఒకసారి చూపించండి. ఓకే ఓకే, ఇక్కడ చూడండి. మీరు నించుంటే సీనరీ బాగా కనబడుతుంది.
Left left, chin left, body left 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 left, ఇంకొంచెం left left. Okay okay okay. అది జుత్తు వెనక్కేసుకుంటే బాగుంటుందని. Okay okay. Chin up, chin down, shoulder down, chin కొంచెం అప్, కొంచెం. Eyes open, ready. Opacity కొంచెం తగ్గించి డాడ్జ్ ఎఫెక్ట్ ఇచ్చి షార్ప్నెస్ పెంచితే చాలు, తొలగొట్టేస్తుంది. కొంచెం రంగు పెంచుతాం. ఏ సైజ్ కావాలి?
ఏంటా ఫోటో? అసలు నీకు ఫోటో తీయడం వచ్చా? ఇంతకన్నా మోదబాంబు జాతరలో ఫోటోలు బాగా తీస్తారు తెలుసా? ఫోటోలు తీయడం రానప్పుడు రాదని చెప్పాలి.
హలో ఏమండి, హలో మిమ్మల్ని. అఖిల విశాఖ ఫోటోగ్రాఫర్ అసోసియేషన్ నంబర్ నేను. నన్ను పట్టుకుని అలా అనేసింది ఏంటి?
ఫోటో సరిగ్గా రాకాలనేసి ఉంటుందిలే అన్నయ్య, బాధపడి మాకు.
ఫోటో బాగా వచ్చిందిరా.
ఏమైపోతాడు వీడు? కొంతమంది టేస్ట్లెస్ ఫెలోస్ అలాగే మాట్లాడతారన్నయ్య, దానికి నువ్వు బాధపడిపోతే ఎలాగా?
ఒపాసిటీ తగ్గించి అన్ని కలర్ బ్యాలెన్స్ అన్నీ చేశాను, షార్ప్నెస్ పెంచి చూపించినట్టే తీశాను. ఎందుకు అలా ఉందో.
ఇది కాదు, ఇంకోటి ఉంది చూడు.
సరే మేము వెళ్తాం అయితే.
ఈ బ్యాండేజ్ స్టాక్ ఉందా మన దగ్గర? తెప్పించాలా?
తెప్పించాలి సార్.
సరే.
నానా నానా వెళ్దాం రండి. నానా.
నైస్. అదెందుకు తీస్తున్నావురా?
ఫోటోని కలర్ చేసి అమ్మ చుట్టూ పూలు పెడదాం అని.
ఆ ఫోటోని ఇంకోసారి ముట్టుకుంటే చేతులు ఎరగదీస్తా. మహేష్, నీ కచ్చిలో ఎమోషన్ ఉంది కానీ టెక్నిక్ లేదని కుంఫులో జాయిన్ అయ్యావు. నీ ఫోటోగ్రఫీలో టెక్నిక్ ఉంది, మరి లేనిదేంటి?
ఎమోషన్. నానా, నాకు ఎమోషన్ ఎలా పట్టాలో నేర్పండి నాన్న.
అరే మహేష్, కళ అనేది పాఠాలు వింటే రాదు, పరితపిస్తే వస్తుంది. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోరా మహేష్, నవరసాలు అంటే మనకు కనపడే ముఖాల్లో కండరాల కదలిక కాదు, మనలో జరగాల్సిన రసాయన ప్రక్రియ. నటులు నటిస్తే ప్రేక్షకులు స్పందించాలి, అలాగే ఫోటోగ్రఫీ కూడా. ఎమోషన్ నీలో పుట్టాలి, నువ్వు చూసే వస్తువుల్లో కాదు. ఇక్కడ నీ ఫోటోకి నువ్వే మొదటి ప్రేక్షకుడివి. Thanks. Thanks.
ఇక్కడ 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 చూడు, ఇక్కడ చూడాలి చూడాలి చూడాలి. ఇక్కడ చూడు నాన్న, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, చూడు. ఇక్కడ చూడాలి చూడాలి.